ఇంద్ర స్వర, బాబీ, కైలాని తీసుకొని భోజనానికి వస్తూ ఉంటాడు. ఇక స్వర వాళ్ళు భోజనంకి రావటంతో అక్కడ ఉన్న సుభద్ర, కావేరి వాళ్ళు అనరాని మాటలు అంటూ ఉంటారు. అయినా ఇలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకోవడానికి సిగ్గు లేదు అని చెప్పి సుభద్ర అయితే అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఇంద్ర అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక స్వర అయితే ఆ మాట వినగానే బాధపడుతూ అక్కడి నుండి బాబీని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, స్వర గారు ఆగండి, మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. మనం దారిన పోతూ ఉంటే వీధిలో కుక్కలు ఎన్నైనా మొరుగుతాయి. అవి మొరుగుతూ ఉన్నాయి కదని మనం మన దారిని మళ్ళించలేము కదా, మనం మన దారిలోనే వెళ్ళాలి. అలాగే ఇది కూడా అనుకొని మీరు అన్నీ మర్చిపోయి భోజనం చేయండి రండి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సుభద్ర, కావేరి వాళ్ళ మామయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అలా అనేసరికి సుభద్ర అయితే, ఏంటి నువ్వు మమ్మల్ని ఆఖరికి వీధిలో కుక్కలతో పోల్చావు కదా, నువ్వెందుకురా ఇలా పోల్చావు, ఇలా పోలుస్తావని అస్సలు అనుకోలేదు. రోజు రోజుకి మీ దగ్గర నేను ఇంతలా దిగజారిపోతున్నామా, నువ్వు ఇలా చూస్తున్నావేంటి మమ్మల్ని, ఆఖరికి వీధి కుక్కలతో మమ్మల్ని పోల్చావు, మమ్మల్ని ఇలా పోల్చావంటే మేమేమనుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఇంద్ర అయితే, పిన్ని మీ ప్రవర్తన బట్టే నా ప్రవర్తన ఉంటుంది, మీ ప్రవర్తనలో మార్పు రాబట్టే నా మాటల్లో కూడా మార్పులు వచ్చాయి. మీరు తిన్నగా ఉంటే నేను తిన్నగానే ఉంటాను. స్వర గారు ఏం చేశారని స్వర గారిని మీరు అన్నన్ని మాటలు అంటున్నారు. స్వర గారు ఏమీ చేయలేదు కాబట్టి స్వర గారిని మీరు ఏదైనా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. స్వర గారు మీరు రండి భోజనం చేద్దురు అని చెప్పి స్వర, బాబీ, కైలాని తీసుకొని ఇంద్ర వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావేరి, సుభద్ర అయితే చాలా షాక్లో ఉండిపోతారు. ఇక స్వర అయితే ఏం చేయలేక తలదించుకొని తనైతే ఇంద్ర వెనకే వెళ్తూ ఉంటుంది. అది చూసి సుభద్ర అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వీడు నన్ను కాదని, నా మాటను కాదని ఇంతలా దాని ముందు నన్ను అవమానిస్తాడా, అసలు వీళ్ళ పని ఇలా కాదు, వీళ్ళ పని శాశ్వతంగా విడగొట్టాలి, వీళ్ళిద్దరిని శాశ్వతంగా విడగొడితేనే అప్పుడు ఈ ఇంట్లో నాకు స్థానం దక్కుతుంది అని చెప్పి సుభద్ర తన మనసులో అనుకుంటూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.